హాయ్ అండి, welcome back to Dodda's Kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటి అంటే కాబోలీ శనగలు ఆలు కర్రీ అండి. రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. దీనికోసం శనగలండి, ఇవి కాబోలీ శనగలు, చోలే అంటారు కదా, అవి ముందుగా ఒక కనీసం 2 అవర్స్ అన్నా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతాయి, గట్టిగా లేకుండా ఉంటాయి. నానబెట్టుకున్న శనగలు అలాగే ఒక 2 క్యారెట్లని పైన పీల్ చేసేసుకొని కుక్కర్ గిన్నెలో వేసుకోండి. అలాగే ఆలు కూడా నేను ఇంట్లో ఉన్న ఆలులో బాగా చిన్నగా ఉన్నవి తీసుకుని పెట్టుకున్నాను. మీ దగ్గర బేబీ పొటాటోస్ ఉంటే అవి యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది చూడటానికి కూడా. ఇవి పొటాటోస్ని కూడా వేసేసుకుని ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకుని కొంచెం సాల్ట్ వేసేసుకుని కుక్కర్ మీద పెట్టేసేసుకోండి. తర్వాత ఒక ఆనియన్ తీసుకోండి, ఒకే ఒక ఆనియన్ సరిపోతుంది. ఈ ఆనియన్ని వీడియోలో చూపించిన విధంగా ఒక ఆనియన్ని 4 పీసెస్గా కట్ చేసి ఇలా లేయర్స్ అన్నీ కూడా మనం తీసుకోవాలండి. లేయర్స్ లేయర్స్గా తీసేసుకుంటే ఈ కర్రీలోకి ఇలా చేసుకుంటే ఆనియన్స్ చాలా బాగుంటుంది. ఇలాగా లేయర్స్ అన్నీ కట్ చేసేసుకుని ఒక క్యాప్సికమ్ తీసుకోండి. క్యాప్సికమ్ని 4 పీసెస్గా కట్ చేసేసుకొని లోపల ఉన్నటువంటి వైట్ లేయర్ని తీసేసేయండి. ఇందులో పురుగులు ఉంటాయి కాబట్టి సీడ్స్ తీసేసి అలాగే వైట్ పార్ట్ను కూడా తీసేసేయండి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా మనం ఆనియన్స్ ఎలాగైతే పెద్దగా తీసుకున్నామో లేయర్స్ లాగా, ఇలాగా క్యాప్సికమ్ని కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఒకే ఒక టమాటా తీసుకోండి. ఒక టమాటా తీసుకొని దాన్ని కూడా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఒక గ్రీన్ చిల్లీ తీసుకుని దీన్ని కూడా మధ్యకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా మధ్యకి కట్ చేసేసి పెట్టుకోండి. ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం కట్ చేసి రెడీగా పెట్టుకుంటే కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అండి, త్వరగా అయిపోతుంది. మార్నింగ్ బాక్సెస్లో కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులోకి మస్ట్ అండ్ షుడ్గా మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పుదీనా అండి. ఈ కూరలో పుదీనా కంపల్సరీ వేసుకోండి, అప్పుడే దీనికి మరింత టేస్ట్ వస్తుంది. తర్వాత పొయ్యి మీద కుక్కర్ పెట్టేసేసుకుని ఆయిల్ వేసుకొని చెక్క, లవంగా, ఇలాచీ వేసుకోండి. కట్ చేసుకున్నటువంటి ఆనియన్, గ్రీన్ చిల్లీ, క్యాప్సికమ్ కూడా వేసేసుకొని వీటిని బాగా కలుపుకోండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిపోయి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇందులోకి మసాలాలు కూడా ఎక్కువ పట్టవు, కానీ మసాలా ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఎలా అంటే అది పుదీనాతోనే వస్తుందండి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్ది వేసుకోండి, స్టాక్ ఉన్నది వేసుకోవద్దు. ఫ్రెష్గా చేసుకుని వేసుకుంటేనే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు, కరివేపాకు, కొన్ని జీడిపప్పు ఇవన్నీ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్నటువంటి ఆలు, శనగలు, క్యారెట్ ముక్కలు, క్యారెట్ని పీసెస్గా కట్ చేసుకోండి. ఆలూని మాత్రం నేను అలానే ఉంచేసాను. బేబీ పొటాటోస్ అయితే చూడటానికి ఇంకా బాగుంటాయి. నేను ఉన్న పొటాటోస్లో కొంచెం చిన్న సైజ్ తీసుకున్నాను. వీటిని కట్ చేయట్లేదండి, డైరెక్ట్ ఇలాగే వేసేసుకొని కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్టు. బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి సరిపడినంత కారం, కారం ఎక్కువేం పట్టదండి, టేస్ట్కి సరిపడినంత కొంచెం తగ్గించి వేసుకున్నా కూడా మనకి ఆ మసాలా ఫ్లేవర్స్ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మొత్తం చక్కగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ ముక్కలు మునిగే వరకు కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ ఆల్రెడీ బాయిల్ చేసినవి కాబట్టి ఎక్కువ వాటర్ పట్టవండి. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలోకి కంపల్సరిగా వేయాల్సినటువంటి పుదీనాని వేసేసుకోండి. ఈ పుదీనా వేయడం వల్లే మనం ఎక్కువ మసాలాలు వేయకపోయినా కూడా దానికి మంచి మసాలా ఫ్లేవర్ వచ్చేస్తుందండి. అది పుదీనాకు ఉన్నటువంటి పవర్ అట్లా ఉంటుంది. దాని స్మెల్ కర్రీ అంతా కూడా మంచిగా పడుతుంది. కుక్కర్ విజిల్ పెట్టేసేసుకొని ఒక 2 విజిల్స్ రానిచ్చి సిమ్లో ఉడకనివ్వండి. ఇలాగా తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసేసుకొని చాలా జాగ్రత్తగా స్టీమ్ ఉన్నప్పుడు కుక్కర్ మూత ఎప్పుడు కూడా ఓపెన్ చేయొద్దండి. తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని ఒక స్పూను ధనియాల పౌడర్, అలాగే ఒక స్పూను గరం మసాలా వేసేసుకొని బాగా కలుపుకోండి. కూర ఇలా ఉన్నప్పుడు ఇందులో మనం మసాలాలు ఎక్కువ ఏమీ యాడ్ చేయలేదు. పీసెస్ అన్నీ కూడా పెద్దగా పెట్టుకున్నాం కాబట్టి గ్రేవీ ఎలా వస్తుంది అని మీకు డౌట్ రావచ్చండి. ఇది కొంచెం చిక్కబడాలి అంటే కనుక మనం ఆలూని బాయిల్ చేసుకున్నాం కదా, ఈ ఆలూని ఒకే ఒక్క ఆలు, ఈ మిగతావన్నీ అలానే ఉంచేసి ఒకే ఒక్క ఆలూని స్మాష్ చేసేసుకుని పేస్ట్ లాగా చేసేసుకుంటే, కర్రీలోనే ఉడికిపోయిన ఆలూని స్మాష్ చేసుకుంటే అది మొత్తం వాటర్ వాటర్గా లేకుండా మంచిగా గ్రేవీగా అయిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే కనుక నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. చపాతీ రోటీలోకి అయితే ఇంకా చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి. ఎక్కడ ఏమి స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా Dodda's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి.